HarithaHarish గారి ఎలిమినేషన్ ఫేరా అన్ఫేరా అని మీకేమనిపిస్తే అది కామెంట్లో చెప్పండి. సో నాకేమనిపిస్తుంది చెప్తూ ఆ, దాని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. నాకు ఎందుకో HarithaHarish గారిని ఇది అన్ఫేర్ అని నాకు అనిపిస్తుంది. సో ఎందుకు అనిపిస్తుందో కూడా క్లియర్గా చెప్తాను వినండి. BiggBoss team ఏమనుకుంటుందంటే లోపల హౌస్లో ఎవరు కంటెంట్ క్రియేట్ చేయగలరు, ఎవరు బాగా క్రియేట్ చేస్తున్నారు, ఎవరి వల్ల అవుతుందో వాళ్ళని ఉంచుదాం అనుకుంటారు. మనం గమనిస్తే కనుక ఫస్ట్ వీక్ ఎప్పుడైతే నాగార్జున గారు ఎప్పుడైతే HarithaHarish గారిని కొంచెం ఆ, కొంచెం గట్టిగా మాట్లాడటం, ఈ సంజన గారి గురించి ఇష్యూస్ అన్ని తీసుకురావడం వల్ల ఇవన్నీ జరిగినాయి కదా. సో దానివల్ల బాగా అప్పుడు డౌన్ అయిపోయారు HarithaHarish గారు. ఆ డౌన్ అవటం డౌన్ అవటమే ఎవ్రీ వీక్ HarithaHarish గారు ఫస్ట్ వీక్లో ఉన్నంత పర్ఫార్మెన్స్ లేదనమాట. ఎవ్రీ వీక్ డౌన్ అవుతూ వస్తూనే ఉంది. సో అట్లా మనం చూసుకుంటూ వస్తే లాస్ట్ వీక్ అయితే అసలు HarithaHarish గారు అసలు అసలు గేమ్లో ఉన్నారో లేదో, ఎందుకంటే పక్క కూర్చోవటమే సరిపోయింది చాలా వరకు. ఆ ఏ టాస్క్ ఈ హిప్పోపోటమస్ నోట్లో ఈ బాల్స్ వేసి వచ్చేసారు, అందరూ ఒక్క రౌండ్ ఏదో ఆడినట్టున్నారు ఆ బ్లూ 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 టీమ్ తరపున. సో తర్వాత ఇంకేం ఆడలా. ఇంకా మిగతా అన్ని చూస్తే డమ్గానే కూర్చొని ఉన్నట్టు అనిపించింది. కానీ తను మంచిగా ఉండాల్సిన ప్లేయరే. BiggBoss హౌస్లో కావాల్సిన కంటెస్టెంట్ అతను, అలాంటి మైండ్ సెట్ కాకపోతే అలాంటి ఉండాల్సిన ప్లేయర్.